వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో జరగని కుంభకోణాన్ని జరిగినట్టుగా చూపించే రెడ్ బుక్ కుట్ర కోసం చంద్రబాబు తన భజన ఎల్లో మీడియానే నమ్ముకున్నారు. అసలు సిట్ ఏమేం చేయాలో కూడా తన రాజగురువు రామోజీ కుటుంబానికి చెందిన ఈనాడు పత్రిక ద్వారా చెప్పేస్తున్నారు. ఎవరి మీద అక్రమ కేసులు పెట్టాలి, ఎవరిని ఏటేటి విచారణ పిలవాలి, వారిని ఏ ఏ ప్రశ్నలు అడగాలి, ఎప్పుడెప్పుడు అరెస్టు చేయాలి అన్నవి ముందుగా ఈనాడు పత్రికలో ప్రచురితమవుతున్నాయి. సిట్ కూడా అదే పనిని తూచా తప్పకుండా చేస్తుంది. న్యాయస్థానంలో దాఖలు చేసిన ఛార్జ్షీటుపై సిట్టుకు ఎలాంటి నియంత్రణ ఉండకూడదు. అది న్యాయస్థానం పరిధిలోని అంశం. అలాంటి ఛార్జ్షీట్ని స్వీకరించినట్లు ప్రకటించిన తరువాతే ఎవరైనా న్యాయస్థానం ద్వారా అధికారికంగా కాపీని తీసుకోవచ్చు. కానీ న్యాయస్థానం స్వీకరించినట్టు ప్రకటించక ముందే ఛార్జ్షీట్లో ఎల్లో మీడియాకు చేరిపోతుంది. అంటే కోర్టు కంటే ఎల్లో మీడియాకే తమ ప్రాధాన్యం అని చంద్రబాబు ప్రభుత్వం, సిట్ బరితెగించి ప్రకటిస్తున్నట్టు వాస్తవ పరిస్థితులు అద్దం పడుతున్నాయి.